ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు 13,000 ఖాతాల్లో జమ కాలేదా? అయితే ఇలా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్, లైక్ చేసుకోవడం వల్ల ప్రతి వీడియో మీ రూపంలోకి వస్తుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకంలో లబ్ధిదారుల ఖాతాల్లో 13,000 జమ చేస్తున్నప్పటికీ కొందరు అర్హులకు డబ్బులు చేరకపోవడంతో సమస్యలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ నెల 30 నాటికి అర్హుల జాబితాను సిద్ధం చేసి ప్రదర్శిస్తుంది. అర్హత ఉన్నప్పటికీ డబ్బులు జమ కాని వారు వెంటనే బ్యాంకు లేదా పోస్టాఫీసులో ఆధారు, ఎన్పిసిఐ అనుసంధానంతో ఖాతా తెరిచి గ్రామ వార్డు సచివాలయంలో విద్యా కార్యదర్శి లేదా అడ్మిన్ని సంప్రదించాలని అధికారులు సూచిస్తున్నారు. సందేహాలు ఉన్నవారు సాంఘిక సంక్షేమ శాఖ కార్యాలయంలోని సహాయ కేంద్రాన్ని ఆశ్రయించాలని సూచన. 2025-26 విద్యా సంవత్సరానికి 1వ తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు జూలై 5న డబ్బులు జమ చేస్తారు. ఎందుకంటే ప్రవేశాల ఆలస్యం వల్ల జూన్ 12న జమ చేయలేదు. ఇక పథకం అర్హతలు మరియు నిబంధనలు. తల్లికి వందనం పథకం కింద 15,000లో 2,000 తగ్గించి 13,000 రూపాయలు జమ చేస్తున్నారు. మిగిలిన 2,000 కలెక్టర్ ఆధ్వర్యంలో విద్యాసంస్థల నిర్వహణకు వినియోగిస్తున్నారు. అర్హత కోసం గ్రామీణ ప్రాంతాల్లో నెలకు 10,000, పట్టణ ప్రాంతాల్లో 12,000 ఆదాయం ఉండాలి. కుటుంబంలో ఒకరికి రేషన్ కార్డు, మాగాణి 3 ఎకరాల మెట్ట పదం 10 ఎకరాలు లేదా రెండు కలిపి 10 ఎకరాల లోపు ఉండాలి. 4 చక్రాల వాహనం, టాక్సీ, ట్రాక్టర్, ఆటో మినహా ఉంటే అనర్హులు. విద్యుత్ వినియోగం నెలకు 300 యూనిట్ల లోపులు, మున్సిపాలిటీలో 1000 చదరపు కంటే తక్కువ స్థిరాస్తి ఉండాలి. ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లు, ఆదాయపు పన్ను చెల్లించేవారు అనర్హులు. కానీ పారిశుధ్య కార్మికులకు మినహాయింపు ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.